మళ్ళీ రీస్టాక్ అయితే అయిపోయినాయండి. రీస్టాక్ ఏం కాదు, ఇంకొంచెం క్వాంటిటీ అయితే ఉన్నాయి, అవి కూడా కలిపి అయితే పెట్టేస్తున్నాను అనమాట ఇదే వీడియోలో. అండ్ బెస్ట్ ప్రైస్ అండి. నిన్న ఎవరైనా మిస్ అయితే మాత్రం ఈ పట్టు మాత్రం మిస్ అవుద్ది. ఇంకొక పార్ట్ టూ పార్ట్ త్రీ కూడా రాదండి. ఇదే లాస్ట్ వీడియో నేను మన ఛానల్లో స్వర్ణముఖి పట్టు. మళ్ళీ కొత్త కలెక్షన్ వచ్చేదాకా ప్రస్తుతానికైతే లేవు. యాక్చువల్గా ఈ డిజైన్ అన్ని మీకు గుర్తుపట్టారా? ఎక్కువ విశాల్ బ్రాండెడ్లో ఇలాంటి ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. డిజైన్ సూపర్గా ఉందండి. రోజ్ గోల్డ్ కాంబినేషన్, కింద వచ్చేటప్పటికి కనకాంబరం కలర్ కాంబినేషన్ అండి. పళ్ళు పాటిది ఎక్కడైనా చిన్న మిస్ప్రింట్ తగిలితే తగలొచ్చు, లేకపోతే లేదు. ప్రతిదానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ పళ్ళు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. ఓపెన్ చేయడం ఎందుకులే అని ఓపెన్ చేసి చూపించట్లేదు. అన్నీ కూడా కాంట్రాస్టే వస్తాయండి. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తాయి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. Each one sari five fifty rupees అండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్మెంట్లో కూడా వస్తుంది. And beautiful pastel blue colour అండి, మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్. శారీ అయితే మాత్రం అద్దరిపోతుంది. ట్రూగా చాలా కరెక్ట్గా దాన్ని ఏమంటారు, నిజంగా చెప్పాలంటే శారీ సూపర్గా ఉంటుందండి ఇది. ఇది వచ్చేసరికి బిగ్ ఫ్లవర్స్తో మంచి డార్క్ ఎలిఫెంట్ గ్రే కాంబినేషన్ అండి. మీకు ఇది శారీ కూడా సూపర్ క్వాలిటీ అనమాట. చక్కగా మీకు చక్కగా బ్రాండెడ్ ఐటమ్ అండి ఇది. నిజంగా క్వాలిటీ చాలా బాగుంటాయి. నార్మల్ శారీస్ కాదు, అంటే నార్మల్గా ఏదో ప్లెయిన్గా మనకి డిజిటల్స్ సాఫ్టీస్ వస్తాయి కదా, అలాంటి టైప్ కాదండి. చాలా క్వాలిటీ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. అండ్ ఇది వచ్చేసరికి జామెట్రికల్ డిజైన్ అండి. డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈచ్ వన్ శారీ ప్రైసింగ్ వచ్చేటికి only for the price of five fifty rupees మాత్రమేనండి. సో టూ శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్మెంట్లో కూడా వస్తుంది. ఒక మినిమం ఒక సిల్క్ శారీ కూడా రావట్లేదండి ఈ రోజుల్లో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి. అలాంటిది పక్కా బ్రాండెడ్ డిజిటల్ ప్రింట్ శారీస్ అయితే మీకైతే వచ్చేస్తున్నాయి అండి. ఈ శారీ చూడండి, మంచి silver colour and peach colour మిక్స్డ్లో మంచి డార్క్ లావెండర్ షేడ్లో అదిరిపోయింది శారీ విత్ ఫ్లోరల్ ప్రింట్ అండి. శారీ అయితే టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. శారీ చూడండి ఎంత బాగుందో. ఓన్లీ ఫర్ the price of ఉండండి, ఇంకొంచెం నేను కింద వరకు జరిపి చూపిస్తానంటే మీకు బార్డర్ కూడా కానొచ్చేలాగా చూపిస్తానండి. ఇది బార్డర్ అనమాట. ఇంకొంచెం పైకి లాక్కొని ఇది ఆ చివరి చూపిద్దాం, చీర అలా కొంచెం లాస్ట్లో ఆ చీర మిస్ప్రింట్ కాబట్టి చివరి చూపిద్దాం. అండ్ బార్డర్ చూసారు కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ వేర్ చేస్తే సూపర్గా ఉంటుందండి. అండ్ మంచి గ్రీన్ కలర్, గోల్డ్ కలర్కి గ్రీన్ కలర్ అండి. సూపర్గా ఉంది శారీ. ఇది కూడా అంతే, వేర్ చేస్తే ట్రస్ట్ మీ శారీ.
So where were all of you yesterday?
Sir, she was experimenting with the laws of gravity.
I see.
Introducing Moto G eighty-five five G. All eyes on you.
ఎక్కడ కొన్నారని అడుగుతారు, బ్లౌజ్ పెడితే అంత లుక్ వస్తుందండి శారీ. చాలా డిఫరెంట్ డిజైన్ అండి. ఎప్పుడు రెగ్యులర్గా ఫ్లోరల్ వద్దు కొంచెం యూనిక్గా కావాలి, అఫీషియల్గా ఉండాలి అంటే గో ఫర్ it అండి. నిజంగా ఇది చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. అండ్ బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి, మంచి ఎల్లో గోల్డెన్ ఎల్లో కలర్కి మనకి పట్టు చీర కాంబినేషన్ అండి. మీకు తెలుసున్నదే, ఎల్లో కలర్కి కొంచెం బ్రైట్ ఎల్లో కలర్కి స్కై బ్లూ కలర్ కాంబినేషన్, పట్టు చీర కాంబినేషన్ అండి. ఇంకా డిఫరెంట్గా ఉండాలి, రెగ్యులర్గా వద్దు మాకు, డిఫరెంట్గా కావాలి, ఎప్పుడు ఒకలాంటి మోడల్ అయినా కొంచెం మోడల్ మారుద్దాం అనుకునే వాళ్ళకి ఇలాంటి శారీస్ తీసుకోండి, చాలా స్పెషల్ ఉంటుంది అనమాట. ఇలాంటివన్నీ చూపుల కంటే అండి వేర్ చేస్తే బాగుంటాయి. ఇది నిన్నటి వాళ్ళ శారీ కాదండి, నిజంగా ఈ బండిల్లో నిన్న ఈ శారీ చూసుంటే నిన్ననే అయిపోనేమో. ఇదిగోండి, ఇది ఇంకో బండిల్లో ఉన్నటువంటి శారీ. సో ప్రైసింగ్ కూడా only for the price of five fifty rupees మాత్రమేనండి. మంచి blue and blue colour combination, combination కూడా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి రోజ్ కలర్కి మనకి ఒకలాంటి brick red brick colour combination అనమాట. శారీ అయితే చాలా బాగుంది. మధ్యలో మధ్యలో చూడండి ఫ్లోరల్స్ విత్ బర్డ్స్ డిజైన్లో చాలా యూనిక్గా ఉంది శారీ. సో ఇది గోల్డ్ కలర్ అండి, క్రీమ్ అండ్ గోల్డ్కి బ్లూ కలర్ కాంబినేషన్, కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. పర్పుల్ అండ్ లావెండర్ కలర్తో ఫ్లవర్స్ డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది శారీ. ఇది ఇలాగ ఇయ్యాలి ఇలాగా. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఒక డిఫరెంట్ షేడ్ గ్రీన్ అండి. గ్రీన్స్లో కూడా ఒక డిఫరెంట్ షేడ్ గ్రీన్, కింద వచ్చేటప్పటికి మనకి మెహందీ గ్రీన్ కాంబినేషన్. చాలా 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 బాగుండేటటువంటి శారీ. ఈ శారీ మాత్రం ఎస్పెషల్లీ కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటుందండి. అండ్ ఫ్యాబ్రిక్ క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. టూ గుడ్ అంటే టూ గుడ్ ఉంది. ఇది చూడండి సింగిల్ రోజెస్లో చాలా బాగుంది. And rose <coughs> rose colour border అయితే వచ్చింది. ఇవన్నీ శ్రావణ మాసానికల్లా మీరు డిజైన్ చేసేసుకుంటే చక్కగా కట్టుకోవచ్చు. సరే చూడండి ఎంత బాగుందో. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి only for the price of five fifty rupees మాత్రమేనండి. అండ్ బ్యూటిఫుల్ అండి, అసలు ఎంత బాగుందో శారీ, మంచి కలర్ వేర్ డిఫరెంట్. సో ఇది చూడండి శారీ చూడండి, అమ్మాయి పెట్టేటప్పుడే చెప్తుంది చాలా బాగుంది కదా, చాలా డిఫరెంట్ ఉందని. శారీ చూడండి అండి ఎంత బాగుందో, సెల్ఫ్ గోల్డ్ వీవింగ్ వచ్చిందా. అండ్ మనకి green and blue colour combination with floral. ఇది sari five fifty rupees, only five fifty అండి. అండ్ ఇది ఇంకా బాగుందండి, మంచి సీనరీ ఉన్నట్టుగా ఉంది శారీ, చాలా బాగుంది శారీ. మంచి పేస్టల్ షేడ్ బార్డర్ అండి, బార్డర్ కూడా చాలా బాగుందన్నమాట. ఇదిగో ఇది కూడా ఒకలాంటి గ్రీన్ షేడ్, దీనికి బ్లూ కలర్.
ఇంక ఇవి రీస్ట్ బాందిని శారీ అండి, బాందిని శారీ. ఈ శారీ వేర్ చేస్తే ఒక మీరు ఖడీ జార్జెట్ బాందిని స్టైల్ వేర్ చేస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. బట్ ఇక్కడ మిస్ప్రింట్ తెలుస్తుంది కదా, ఫోన్లో మాత్రం ఒక చెక్కు కనిపిస్తుంది కానీ రియల్గా అంతగా కనిపించట్లేదు ఎందుకనో. ఫోన్లో మాత్రం కలర్ మనకి డార్క్గా కనిపిస్తుంది ఇది, బట్ రియల్గా ఇంత కలర్ కనబట్టలేదండి వైట్. సో అది మిస్ప్రింట్ ఈ శారీకి. ఇది వచ్చేటప్పటికి మనకి బ్యూటిఫుల్ శారీ విత్ సీక్వెన్స్ అయితే వచ్చాయి. శారీ కూడా చాలా డిఫరెంట్. కలంకారీ అండి, ఎంత బాగుందో శారీ కలంకారీ. మనకి సిల్వర్ మీద ఇలా చూపించేద్దాం, సిల్వర్ అండ్ గ్రీన్ అండి. ఇది బ్రొకెట్ స్టైల్ మీకు బ్లౌజ్ అనమాట. శారీ ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీతో అయితే ఎండింగ్ అయితే చేసేద్దామండి. నేను చెప్ ఉంది ఇంకోటి, ఈ శారీ వచ్చేటప్పటికి నేను చెప్పాను కదా విశాల్ జార్జెట్లో వస్తుంది ఇలాంటి డిజైన్స్ అని. చూసుకోవచ్చు ఒక్కసారి మీరు ప్రీవియస్ ఎప్పుడైనా విశాల్ జార్జెట్లో చూసి ఉంటారు కదా ఈ డిజైన్. సో ఇక్కడ వరకు శారీస్ అన్నీ కూడాను మీకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇప్పుడు చూపించే టూ శారీస్ వచ్చేటప్పటికి five hundred rupees each one five hundred అండి. సో ఇది కూడా ఫైవ్ హండ్రెడ్. యాక్చువల్గా ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ పెట్టాలండి. చాలా మందికి డిజైన్ అర్థం కాకపోవడం వలన ఏమో కానీ తెలియట్లేదు, కానీ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. లేదు ఈ శారీ ఆ శారీ కూడా చూపించమా. ఈ శారీ అండ్ ఈ శారీ టూ శారీస్ కనుక తీసుకుంటే నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను. ఎందుకు అంటే ఇది ఫ్లోరల్ డిజైన్ లేకపోవడం వల్ల ఒక కారణం ఉంది, కానీ కట్టుకుంటే నిజంగా బాగుంటుంది. బట్ అందరికీ అది ఎక్కదు కాబట్టి కలర్ అనేది నేను ప్రైస్ డ్రాప్ చేసి పెట్టేశాను. అదేవిధంగా ఇది వచ్చేసరికి గోల్డెన్ మనకి గ్రీన్ అండి. ఇది మిస్ప్రింట్ ఉందండి శారీకి, ఒకసారి నేను చూపిస్తాను. ఇది పళ్ళు పట్టు కదా, పళ్ళు దగ్గర నుంచి జరుపుకో మరి. ఇదిగోండి మిడిల్లో మిస్ప్రింట్ ఉంది. ఇది ఇంట్లో వాడేసుకోవచ్చు, డైలీ వేర్గా వాడేసుకోవచ్చు అనుకుంటే మాత్రం తీసుకోండి. ఇదిగోండి ఎక్కడి నుంచి వచ్చిందో కూడా చెప్తాను. కట్టు చెంగు ఇది, ఇది పళ్ళు పట్టు అండి, బ్లౌజు ఇది కట్టు చెంగు. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది. లేదు పిల్లలకి పావడా కింద కుట్టించేస్తాము అనుకున్నా కూడా తీసుకోవచ్చు. టూ శారీస్ తీసుకుంటే నైన్ హండ్రెడ్ అండి. అదే సింగిల్గా తీసుకుంటే మాత్రం ఫైవ్ హండ్రెడ్. ఈ టూ తీసుకుంటే కలిపి నైన్ హండ్రెడ్. అంటే మిస్ప్రింట్ ఉంది కాబట్టి అది. అండ్ దీనికి ఈ డిజైన్స్ లాగా కంటికి కొంచెం కాన రావట్లేదు కాబట్టి ఈ ప్రైస్. అంతేగాని ఇది ఇది అంతా డెత్ శారీ అని కాదండి, రియల్గా ఇలాంటి శారీసే బాగుంటాయి. ఇవన్నీ కొంచెం క్లాస్గా ఉంటాయండి. వాళ్ళు నార్మల్గా ఎలా అంటే అలా డిజైన్ చేయరు కదా, క్లాస్గా ఉంటే వాళ్ళకి కూడా క్యాట్లాగ్ పీసెస్ అంటారు. ఇలాంటి డిజైన్స్ అన్నీ యూనిక్గా ఉంటాయండి. బట్ అందరికీ నచ్చకపోవచ్చు.
చూడగానే ఎక్కకపోవచ్చు. కాబట్టి టూ శారీస్కి ఒక ప్రైస్ అనేది చెప్పాను. రిమైనింగ్ అన్నీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. దయచేసి బార్గెనింగ్ మాత్రం చేయొద్దండి. ఇంత చౌకగా శారీస్ ఇస్తున్నా కూడా కొంతమంది బార్గెనింగ్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటి అంటే ప్రైస్ ఎక్కువ పెడితే అది కాస్ట్లీ, తక్కువ పెడితే చీప్, అదొక ఆలోచన ఉందండి. అసలు అలాంటి ఆలోచన అలాంటి ఆలోచనలు తీసేసేయండి అండి. క్వాలిటీ బాగుంటుంది, మీకు మీ అందరికీ అందుబాటు ధరల్లో ప్రైజింగ్లో వస్తాయి. కాబట్టి మంచి ఫ్యాబ్రిక్ మంచి ప్రైజింగ్లో వచ్చాయని హ్యాపీగా తీసుకోవడమేనండి. అండ్ క్వాలిటీ విషయంలో సూపర్గా ఉంటుంది అనమాట. క్వాలిటీ అనేది వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.